సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ హాల్లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకు చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా జడ్పీ సీఈఓ జానకిరెడ్డి పాల్గొని పరీక్షా పేపర్స్ను ఆవిష్కరించారు. అనంతరం ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థులకు మెమెంటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. విద్యార్థులలో మూఢనమ్మకాల నిర్మూలన లక్ష్యంగా నిర్వహించిన ఈ టాలెంట్ టెస్ట్ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గైని బాలయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రతాప్ కుమార్, జిల్లా కార్యదర్శి సాయితేజ, కోశాధికారి ప్రశాంత్ కుమార్, గౌరవ అధ్యక్షులు జాన్ పాల్, మహేష్ చారి, చంద్రశేఖర్, మొగులయ్య, రాములు, నరేందర్, చెకుముకి కన్వీనర్ శశిధర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి పిలువగానే చేసి ప్రశ్నాపత్రాన్ని వివరించిన జెడ్పీసీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ గేట్ టీచర్స్ అందరూ కూడా వేదికను హాల్లో వదిలి హాల్ బయట వేచి వేచి ఉండాల్సిందిగా లేదా ఇక్కడ బయటకు వేచి ఉండాల్సిందిగా మనవి. విద్యార్థులు.
విజ్ఞాన వేదిక సంగారెడ్డి జిల్లా ప్రతి సంవత్సరం చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తుంది. ఈ టెస్ట్లో మా దాదాపు ఇరవై మండలాల నుంచి విద్యార్థులు, అన్ని స్కూళ్ళ నుంచి, private schools, residential schools, government schools నుంచి కూడా విద్యార్థులు ఈ కా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ప్రతి సంవత్సరం నిర్వహించే పరీక్షలో విద్యార్థులు తమ టాలెంట్ని, ప్రతిభని కనపరుస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ రాష్ట్ర స్థాయిలో మళ్ళీ పరీక్ష నిర్వహించి అక్కడ వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జన విజ్ఞాన వేదిక నిర్వహించే ఈ పరీక్ష ద్వారా విద్యార్థులు తమ తెలివితేటల్ని, ఆసక్తిని కనపరుస్తూ మంచి ప్రతిభను కనిపించడానికి, సైన్స్ పట్ల మరింత అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుంది. సో ఈరోజు జహీరాబాద్ సంగారెడ్డిలో నిర్వహించే ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేస్తున్నారు. సో ఈ ఈ కార్యక్రమంలో మేము ప్రైవేట్ పాఠశాలలకి ఇంగ్లీష్ మీడియం నుంచి ప్రతిభ ఉత్తమ ప్రతిభ కలిగిన విద్యార్థులకి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే government private government English medium మరియు గవర్నమెంట్ తెలుగు మీడియం వాళ్ళకి ప్రత్యేకంగా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈసారి రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా ప్రత్యేకంగా వారి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ప్రత్యేకంగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Jana Vignana Vedika సంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి చెకుముకి కార్యక్రమం ప్రతి పాఠశాలలో ఎయిత్, నైన్త్, టెన్త్ చదివే విద్యార్థులకు సైన్స్ టెంపర్ డెవలప్ చేయడానికి ఈ యొక్క చెకుముకి కార్యక్రమం పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పరీక్ష ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో, ప్రజల్లో మూఢనమ్మకాలను సైన్స్ పట్ల డెవలప్ చేయడానికే ఈ జన విజ్ఞాన వేదిక పనిచేస్తుంది. ముఖ్యంగా ఇవే కాక సైన్స్ పట్ల కాక పర్యావరణం, జెండర్, ఈ విధంగా మళ్ళీ కాలుష్యం పైన కూడా జన విజ్ఞాన వేదిక నిరంతరం పోరాడుతూ ఉంది. కాబట్టి ప్రజల్లో ముఖ్యంగా ఇటీవలనే మొన్న యూపీలో జరుగుతుంది, ఒక ఎవరో భవిష్యవాణిని రామచిలుకల యొక్క పంచాంగాన్ని చూసి భార్యను పిల్లలను చంపేసిండు. ఎంత మూఢత్వానికి ఇంత టెక్నాలజీ, చంద్రమండలం మీద అంగారకం మీద మనం ప్రజలు సైంటిస్టులు వెళ్తుంటే మళ్ళా మూఢత్వంలోకే పరిగెత్తే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజల్లో ఇంకా మొన్న టే టేక్మాల్లో కూడా కొట్టి చంపడం జరిగింది గంగిరెద్దులలో ఒక మంత్రాలు చేస్తుండని నెపంతోటి. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఎటు జరిగినా కూడా మేము జన విజ్ఞాన వేదిక ముందుండి వాళ్ళకి అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ఏదన్నా ఉంటే కూడా ఎక్కడన్నా జరిగినా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అక్కడ పోయి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం.